ప్రోగ్రాం అధ్యక్షులు RK Newtech assistant secretary Sandeep Kumar గారు, గేట్ మీటింగ్ ముఖ్య అతిథి మన అధ్యక్షులు వేజ్ బోర్డు సభ్యులు వాసిరెడ్డి సీతారామయ్య గారు, డిప్యూటీ జనరల్ సెక్రటరీ వీరభద్రయ్య గారు, ఏరియా బ్రాంచ్ కార్యదర్శి బాజీ సైదా గారు, అలాగే ఏరియా కార్యదర్శులు ప్రసాద్ రెడ్డి గారు, నర్సయ్య గారు, బద్రిబుచ్చయ్య గారు, సంపత్ గారు, డయాస్ మీద ఉన్నటువంటి ఏరియా నాయకులు, వివిధ గనులకు సంబంధించినటువంటి పిట్ సెక్రటరీలు, ఆర్కే న్యూటెక్ గని కార్మిక సోదరులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 9 తారీఖున జరిగినటువంటి సమ్మెలో పాల్గొన్న మీ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ, కాంట్రాక్టీకరణ మన పైన రుద్దుతూ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి 44 చట్టాలు, దానిలో ప్రధానమైనటువంటివి 29 చట్టాలను 4 కోడ్ల కిందికి మార్చడం ద్వారా కార్మిక వర్గాన్ని కట్టుబానిసలుగా చేసి ఈ సంస్థను లేకుండా చేసే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఈ దేశంలో ఉన్నటువంటి బొగ్గుగని కార్మికులతో సహా 50 కోట్ల మంది సంఘటిత అసంఘటిత కార్మికులు ఒక చెంప పెట్టులాగా ఒక హెచ్చరికనైతే నరేంద్ర మోడీకి ఈ సమ్మె సందర్భంగా పంపించినటువంటి చరిత్ర మన బొగ్గు గని కార్మికులతో పాటు ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి 50 కోట్ల మంది కార్మికులకు హెచ్చరికను జారీ చేశారు. భవిష్యత్తులో వీటినే కనుక కొనసాగిస్తే నిరవధిక సమ్మెకు కూడా 50 కోట్ల మంది వెనకాడం అనేటువంటి పద్ధతిలో ముందుకెళ్ళినటువంటిది ఈ సమ్మె అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తూ, ఇకపోతే సింగరేణిలో ఇవాళ 90% మంది నవ యువకులైనటువంటి ఉద్యోగులు వచ్చారు. వాళ్ళు రెండు విషయాలపైన చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ పిల్లలకు ఎడ్యుకేషన్కు లక్షల రూపాయలు పెడుతూ ఇవాళ పిల్లలందరూ యువకులు కాబట్టి వాళ్ళ పిల్లలు చదివించుకునే దశలో ఉన్నారు. కాబట్టి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు ఇవాళ చాలా చాలా యూనియన్లో చాలా సీనియారిటీ కార్మిక వర్గం పైన పూర్తి పట్టున్నటువంటి మన అధ్యక్షులు గారు ప్రప్రథమంగా సిఎన్ఎండి గారి నాయకత్వంలో జరిగినటువంటి స్ట్రక్చరల్ మీటింగ్ లో 90% మంది యువకులకు ఈరోజు ఉన్నటువంటి వాటిపైన విద్య, వైద్యం పైన మన కాన్సన్ట్రేషన్ చేయడం ద్వారా మన యువకులకు మనం లాభం చేసినట్టు అయిద్దని చెప్పేసి ప్రప్రథమంగా డిమాండ్ పెట్టడం అనేటువంటి జరిగింది. ఏమది, ఈరోజు ఉద్యోగులు వాళ్ళ పిల్లలకు లక్షలాది రూపాయలు పెట్టి కార్పొరేట్ స్కూళ్ళలో చదివిస్తా ఉన్నారు. సింగరేణి స్కూళ్ళలో ఇవాళ విద్య సరిగ్గా లేనటువంటి పరిస్థితులలో ఈ సింగరేణిలో వేల కోట్ల రూపాయల టర్నోవర్ లాభాలు తెస్తున్నటువంటి కంపెనీలో మా ఉద్యోగుల పిల్లలకు ఇన్ని లక్షల రూపాయలు పెట్టడం న్యాయం కాదని చెప్పేసి సిబిఎస్ఈ సిలబస్ను ఈ కంపెనీలో ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పేసి సిఎండి గారిని ఒప్పించి ముందుకెళ్ళినటువంటి చరిత్ర మొన్న అగ్రిమెంట్లో ఈ సందర్భంగా జరిగింది. ఇకపోతే శ్రీరాంపురంలోనే 9,000 మంది ఉన్నారు, దానిలో యువకులే 8,500 మంది ఉన్నారని చెప్పేసి ఇక్కడే పెట్టాలని మన అధ్యక్షుల వారు గట్టిగా సిఎండి గారిని చెప్తే దానికి సంబంధించిన టీం వచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్లు, సింగరేణి బిల్డింగ్లను చూసి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి ఇవి ప్రస్తుతం సిబిఎస్ఈ సిలబస్కి అనుకూలంగా లేవు, భవిష్యత్తులో వచ్చే సంవత్సరం ఇక్కడ పెడదామని ఇవాళ RG2లో ఇవాళ సెక్టార్ 3 ఇవాళ కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా అంగరంగ వైభవంగా చాలా ఓపెన్ చేసి ఈరోజు సిబిఎస్ఈ సిలబస్ను ఇంట్రడ్యూస్ చేయించాం. గుర్తింపు సంఘం ఎన్నిక తర్వాత జరిగినటువంటి ప్రథమ విజయం నవ యువకులకని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. ఇక సింగరేణి కంపెనీ శ్రీరాంపురానికి సంబంధించి వచ్చే సంవత్సరం సిబిఎస్ఈ సిలబస్ ఇక్కడ స్టార్ట్ కాబోతా ఉంది. పిల్లలందరినీ దాంట్లో చేర్పించడం ద్వారా ఆర్థిక భరోసాను మనం అందరం అందుకోవాలని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పటికే సిబిఎస్ఈ సిలబస్ కు సంబంధించిన ఇవాళ స్కూల్ బిల్డింగ్ కి సంబంధించిన భూమి పూజ అయిపోయింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఎస్టీపీపీలో ఒక చాలా మంచి గొప్ప ఇవాళ సిబిఎస్ఈ సిలబస్ కు సంబంధించిన పాఠశాలను ఓపెన్ చేయబోతా ఉన్నారు వచ్చే సంవత్సరం అని గుర్తు చేస్తా ఉన్నా. ఇకపోతే వైద్యం ఈరోజు మనందరికీ తెలుసు, కార్పొరేట్ వైద్యం అనేది ఉన్నప్పటికీ ఇవాళ రిఫరల్ చేయడంలో ఇబ్బంది పెడతా ఉన్నారు. కావలసిన హాస్పిటల్ కావాలంటే మేమే ఇక్కడ ఆపరేషన్ చేస్తాం కదా, మీకెందుకంటా ఉన్నారు. అలాగే రిఫరల్ చేసిన నిమ్స్ తారీఫ్ తోటి కార్పొరేట్ హాస్పిటల్స్ వైద్యాన్ని అందించాలంటే మేము నిమ్స్ తారీఫ్ తోటి చెయ్యమని ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్స్ మొరాయిస్తా ఉన్నాయి. అక్కడ మేము ఇంతవరకే పేమెంట్ చేస్తాం, కొంత మీరు కట్టుకోండి అని చెప్పేసి మన ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్న దాన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి పరిష్కారం ఒకటే సార్, సిఎండి గారు మన నాయకత్వంలో, మన సింగరేణి నాయకత్వంలోనే, సారథ్యంలోనే ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్స్ ను హైదరాబాద్ లో పెట్టడం ద్వారా దీనికి పరిష్కారం అని చెప్పేసి మన జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్ గారు గట్టిగా సిఎండి గారికి చెప్తే వెంటనే సంబంధిత అధికారులను పిలిపించి ఇప్పుడే బిల్డింగ్ కట్టాలంటే, ఇప్పుడే హాస్పిటల్ ఓపెన్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డున మనకు జాగ దొరకడమే కష్టమవుతుంది. ఏడాది రెండేళ్లలో ఏడాదిలో మనం పనిచేద్దాం, బిల్డింగ్ కడదాం. కానీ ప్రస్తుతం ఏదైనా హాస్పిటల్ నడవడానికి బిల్డింగ్లు ఉంటే చూడండి, వెను వెంటనే.
ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆ మీటింగ్లోనే సిఎండ్ఎండి గారు డైరెక్టర్ పాగారు సంబంధిత డిపార్ట్మెంట్కు చెప్పడం అనేటువంటి జరిగింది. ఇవాళ గని కార్మికులకు కావలసినటువంటి మౌలిక సదుపాయాలలో ఒకటి విద్య, ఒకటి వైద్యం, ఒకటి నెరవేరింది, ఒకటి నెరవేరబోతా ఉంది. ఇంకొకటి మన ఇల్లుకు సంబంధించినటువంటి విషయం కూడా చర్చ జరిగింది. దానిపైన మన అధ్యక్షుల వారు వచ్చి ఉన్నారు, దానికి సంబంధించిన విషయాలు వారు చెప్పుతారు. కాబట్టి దాన్ని మీరు వినండి అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆర్కే న్యూటెక్ ఎన్నికలు జరిగి 1.5 ఇయర్ అయింది. మాకు గుర్తింపు పత్రం వచ్చి 10 నెలలు అయింది. అయినా ఈ బావిలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఇంకా పాత వాసన పోవట్లేదు. మా నాయకులను, మా కామ్రేడ్స్ను, కార్మికులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మీరు ఎవరైనా ఇవాళ గుర్తింపు సంఘం, ప్రతిపక్ష union, Singareni collieries workers union, మా యూనియన్ తోటి మాత్రమే కలిసి పనిచేయాల్సినటువంటి బాధ్యత మీకుంది. అది చట్టం చెప్తా ఉంది. దానికి భిన్నంగా మీరు కనుక వ్యవహరిస్తే తప్పకుండా ఇబ్బందులు మీకు తప్పదు. ఎందుకంటే ఇక్కడ గుర్తింపు సంఘం, ఇక్కడ నాయకత్వం, ఇక్కడ కార్యకర్తలు తరచు గని కార్మికులకు వెన్నంటుండి పనిచేస్తున్నటువంటి యూనియన్ ఉండగా మీరు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తే ఇబ్బందులు తప్పవు. కొద్దిమంది అధికారులు అందరు ఉన్నారని నేను అనటం లేదు. ఏదేని అధికారులు మీ వైఖరి ఏదన్నా అట్లాంటి పద్ధతులు చేసిన వాళ్ళు మీ వైఖరి మార్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళకు హెచ్చరిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలతో ముగిస్తున్నాను.
Thank you sir. Singareni Collieries Workers Union రాష్ట్ర అధ్యక్షులు, వేజ్ బోర్డ్ శాశ్వత సభ్యులు సీతారామయ్య సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.